Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము పదో వచనాన్ని చూసుకుందాం. అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వల్లనే అయి ఉన్నాను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన మాటలు ఇక్కడ చూస్తా ఉన్నామండి. అపోస్తుడైన పౌలు కొరింథీ సంఘానికి తన సాక్ష్యాన్ని పంచుకుంటున్నాడు. ఏమంటున్నాడంటే, నేనేమై ఉన్నానో, నా స్థితి ఏమై ఉందో, నేను ఎలా ఉన్నాను, అది దేవుని యొక్క కృపనే. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈరోజు ఈ వాక్యం వింటున్న మనం కూడా చెప్పాలండి, నేనేమై ఉన్నాను, ఏ స్థితిలో ఉన్నాను, అది కేవలము దేవుని కృపనే. ఇదంతా దేవుడు అనుగ్రహించిందే. నేను చేయగలుగుతున్నాను అంటే ఈ సామర్థ్యం కూడా దేవుని వల్లనే జరిగింది. ఈ సామర్థ్యాన్ని దేవుడే అనుగ్రహించినాడు. ఈ కార్యం ప్రభు వల్లనే జరిగింది అని చెప్పగలగాలండి. నిజమైన విశ్వాసి ఏమండి దేవునికి సాక్షిగా ఉంటాడు. మరి అతని కార్యాలన్నీ దేవుడే జరిగిస్తున్నాడని సాక్షిగా నిలబడతాడు. నేను ఇంత ప్రయాస పడినాను, ఆ ప్రయాస పడింది నేను కాదు, నాకు తోడై ఉన్న దేవుని కృపనే అని అపోస్తుడైన పౌలు కింద వచనాలు కూడా చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క పదిహేనో అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకున్నట్లయితే అపోస్తుడైన పౌలు క్రీస్తు యొక్క సువార్తను ప్రకటిస్తూ కొరింథీ ప్రత ప్రజలకు దేవు దేవుని యొక్క వాక్యాన్ని చెప్తూ, కొరింథీయులారా, మరి లేఖనానుసారంగా యేసుక్రీస్తు ప్రభువారు మరి సిలువలో మన పాపముల నిమిత్తమే మరణించినారు అని చక్కటి మాటలు చెప్తా ఉన్నారు. అదేవిధంగా మనము నీతిమంతులుగా తీర్చబడినట్లు ఆయన పునరుద్ధానుడై మూడో దినమున తిరిగి లేచినాడు. మరి ఆ తర్వాత మరి కేఫాకు అనగా పేతురుకు, మరి శిష్యులకు ఐదు వందల మంది జనాలకు ఒకేసారి ప్రభు కనబడినాడు. మరి ఆఖరిగా వచ్చిన నాకు కూడా ప్రభు కనబడినాడు. ఆయన దర్శనాన్ని నేను కూడా చూసినాను. మరి సంఘాన్ని హింసించడం బట్టి నేను అపోస్తుడని పిలువబడుటకు యోగ్యుడను కాను, అయితే నేనేమై ఉన్నాను, అది దేవుని యొక్క కృపనే అని అపోస్తుడైన పౌలు చెప్తా ఉన్నాడండి. పన్నెండు మంది శిష్యులు యేసు ప్రభు వారికి ఉన్నారండి. పన్నెండు మంది శిష్యులు ఎంతో ప్రయాసపడినారు. వారందరికంటే ఎక్కువ సేవ చేసింది అపోస్తుడైన పౌలే. అపోస్తులుడు అనబడడానికి అర్హుడు, అపోస్తులుడు అనబడడానికి యోగ్యుడు పౌలు భక్తుడు. ఎన్నో సంఘాలు స్థాపించినాడు. అనేక సార్లు సువార్త నిమిత్తము శ్రమలు అనుభవించినాడు కదండి. మనము సుఖం అనుభవించడానికి ఇష్టపడుతున్నారు జనాలు ఈ మధ్య కదండి. ఏసైని నమ్ముకుంటే దీవెనలు వస్తాయి, ఏసైని నమ్ముకుంటే ఆశీర్వాదాలు వస్తాయి, ఏసైని నమ్ముకుంటే అంత సుఖమే అన్నట్టుగా ఆలోచన చేస్తా ఉన్నారు.
క్రీస్తు నిమిత్తము శ్రమ పడడానికి పౌలు తన జీవితాన్ని అప్పచెప్పుకున్నాడు. శ్రమపడే మనస్సు నీకుందా? సువార్త ప్రకటించే మనస్సు నీకుందా? ప్రభువుకు సాక్షిగా నువ్వు జీవిస్తున్నావా? నేనేమై ఉన్నాను అది దేవుని కృపనే అని సాక్ష్యం చెప్పగలుగుతున్నావా? ప్రభు కోసం నువ్వు ఏం చేయగలుగుతున్నావు అన్నది ఒకసారి ఆలోచించాలి. హల్లెలూయా కదండి. కొంతమంది ఏమి చేయరండి, కేవలం నమ్ముకున్నాను అంటారండి. వాళ్ళ వల్ల దేవునికి ఎలాంటి ఉపయోగము ఉండదు. నీవు ప్రేమ ప్రభువుని నమ్ముకున్నావా? యేసుక్రీస్తునందు నీవు విశ్వాసం ఉంచినావా? ప్రభు కోసము అపోస్తుడైన పౌలు వలె ప్రయాసపడాలి. ప్రభు కోసము నీవు ముందుకు వెళ్ళాలి. హల్లెలూయా. యేసుక్రీస్తు నిమిత్తం నువ్వు సాక్షిగా నిలబడాలి. ప్రభు నిమిత్తం నీవు త్యాగం చేయాలి. అప్పుడే కదండి ప్రభువుకు మహిమ. హల్లెలూయా. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అపోస్తుడైన పౌలు ఎన్నో శ్రమలు అనుభవించినాడు, క్రీస్తుకు సాక్షిగా నిలబడినాడు, సువార్త ప్రకటించినాడు. మేము కూడా ప్రభా క్రీస్తు నిమిత్తము శ్రమపడిన హింసైన ప్రభా నీకు సాక్షిగా నిలబడి ముందుకు సాగడానికి సహాయం చేయండి. నీ కృప నీ కాపుదల మాకు తోడుగా ఉంచండి. అయ్యా, మేమేమై ఉన్నామో, మా స్థితి ఏమైందో కేవలం నీ కృప, నీ కృప కాపుదల మాకు తోడుగా ఉంచి నడిపించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్ పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్ లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్ లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.